కార్పొరేట్ హాస్పిటల్స్ కు దీటుగా వైద్య సేవలు అందిస్తున్న బాలాజీ హాస్పిటల్స్..సంక్లిష్టమైన శ్వాసకోసకు సంబంధించిన శస్త్ర చికిత్స విజయవంతం,ప్రాణదానం పొంది పూర్తిగా కోలుకొని డిశ్చార్జి అయిన రోగి. దాదయ్యపల్లి ఊరికి చెందిన సిహెచ్ వెంకటేశం,కొన్ని రోజుల క్రితం నుండి ఊపిరి తీసుకోవడంలో చాలా ఇబ్బందిగా ఉండటంతో, మన సంగారెడ్డి జిల్లాలోని బాలాజీ హాస్పిటల్స్ కి తీసుకుని రాగా, అక్కడ వైద్యులు ఆ రోగిని పరీక్షించి సంబంధిత వైద్య పరీక్షలు చేసి కుడివైపు ఊపిరితిత్తులలో అత్యంత తీవ్రమైన ఇన్ఫెక్షన్ మరియు చీము నిండి ఉన్నట్లు గుర్తించి, దానిని ఎంపైయిమ ధోరాసిస్గా నిర్ధారించి వెంటనే ఆపరేషన్ చేసుకోవాల్సిందిగా సూచించారు. ఆ ఆపరేషన్ అత్యంత క్లిష్టమైనదిగా మరియు హైరిస్క్ ఆపరేషన్గా VATS plus డికార్టికేషన్ పేషంటు బంధువులకు వివరించడం జరిగింది. ఆ ఆపరేషన్కు సంబంధించిన అత్యంత ఆధునిక పరికరాలు, శస్త్ర వైద్య నిపుణులు మరియు అనస్తీసియా వైద్య నిపుణులు మామూలుగా హైదరాబాదు మహానగరంలోని కార్పొరేట్ ఆసుపత్రుల యందు మాత్రమే అందుబాటులో ఉండగా, మొట్టమొదటిసారిగా మన సంగారెడ్డి జిల్లాలోని బాలాజీ హాస్పిటల్స్లోని వైద్యులు ఊపిరితిత్తులకు సంబంధించిన సంక్లిష్టమైన శస్త్ర చికిత్సను బాలాజీ హాస్పిటల్స్లోని Doctor Pavan Kumar, surgical gastroenterologist anaesthesia, Doctor Shankar Narayana మరియు బృందం, Doctor K Sridhar, general surgeon, managing director of Balaji Hospitals వారు ఈ యొక్క ఆపరేషన్లో పాల్గొని రోగికి ఆపరేషన్ విజయవంతముగా నిర్వహించి రోగికి ప్రాణదానం చేశారు.
చీము డిఫరెంట్ డిఫరెంట్ కంపార్ట్మెంట్స్లో చీము లాగా వచ్చేసి అదంతా క్యావిటీ లాగా ఫామ్ అయిపోయింది. సో దానివల్ల పేషెంట్కి శ్వాస తీసుకున్న సరిపోయేంత ఆక్సిజన్ కానీ, బాడీకి సరిపోయేంత శ్వాస కానీ రాకపోయేది. సో దానివల్ల ఆయన ఉన్న ఇబ్బందిని మనం ఆయనకు ఏ రకంగా ఆపరేషన్ చేస్తామో ఎక్స్ప్లెయిన్ చేసాము. సో ఇప్పుడు ఈయనకు చేసిన ప్రొసీజర్ని మనం వ్యాట్స్ అని అంటామండి. వ్యాట్స్ అంటే వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపిక్ సర్జరీ. ఇది చాలా అడ్వాన్స్డ్ సర్జరీ. యూజువల్గా మనము హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ అట్లాంటి మేజర్ సిటీస్లోనే చేస్తారు. And most of the times corporate హాస్పిటల్లోనే ఇట్లాంటి ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది మొట్టమొదటిసారిగా మనం ఈ సంగారెడ్డి ఆ, ప్రాంతంలో సక్సెస్ఫుల్గా ఒక పేషెంట్కి సర్జరీ చేయడం జరిగింది. ఈ వ్యాట్స్ అంటే మనం మీకు అందరికీ తెలిసినట్టుగా లాప్రోస్కోపిక్ సర్జరీ అని చేస్తాం కడుపులో. ఇంతకుముందు పైనుంచి కింది వరకు కట్ చేయకుండా చిన్న చిన్న కీ హోల్ సర్జరీలో ఎట్లయితే చేస్తామో, థొరాక్స్లో కూడా, అంటే ఛాతిలో కూడా చిన్న చిన్న కీ హోల్స్ చేసి, ఆ లంగ్స్ నుంచి చుట్టూ, ఆ హార్ట్ చుట్టూ ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటిని మనం చిన్న కీ హోల్ ద్వారా ఆపరేషన్ చేసి చేయగలుగుతాం. దీనివల్ల పేషెంట్కి ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే, మనం మామూలుగా ఇంతకుముందు పైనుంచి ఈ సై- సైడ్ వరకు మొత్తం కోసి ఆపరేషన్ చేసేవాళ్ళం. అంటే మామూలుగా ఛాతిలో బొక్కలు ఉంటాయి, రిబ్స్ అని అంటాము. ఆ రిబ్స్కి రిబ్స్కి మధ్యలో ఉన్న ప్లేస్ చిన్నగా ఉంటుంది. ఆ చిన్నగా ఉన్న ప్లేస్నే కట్ చేసి, కొన్నిసార్లు సరిపోకపోతే రిబ్స్ని కూడా కట్ చేసి, ఆ రిబ్స్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసి లోపలికి వెళ్ళి చేయాల్సినంత ప్రొసీజర్ కష్టంగా ఉండేది. అప్పుడు పేషెంట్కి ఇబ్బంది కానీ, రికవరీ కానీ, దాని అవుట్కమ్ కానీ కొంచెం కాంప్రమైజ్డ్గా ఉండేది. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీలో మనం ఆ చిన్న రిబ్స్కి, ఒక రిబ్కి ఒక రిబ్కి మధ్యలో ఉన్న చిన్న గ్యాప్లోంచే హోల్ చేసి, ఆ గ్యాప్లోంచి చిన్న కెమెరా పంపించి, అట్లా ఆ కెమెరా నుంచి చూసి ఎక్కడెక్కడైతే ఇన్ఫెక్షన్ ఉంది, ఎక్కడెక్కడైతే బ్లాకేజ్ ఉంది, వాటన్నిటిని క్లియర్ చేసుకొని చేస్తాము. సో ఇది చాలా క్రిటికల్ సర్జరీ, ఎందుకంటే మనకు సంబంధించి ఛాతీలో ఉండే main organs heart, lungs. So వీటి నుంచి మనం సపరేట్ చేసుకుంటూ చేయాల్సి వస్తుంది. అండ్ దీనికి సంబంధించి మెయిన్గా మనకు సపోర్ట్ కావాల్సింది అనస్థీషియా టీం నుంచి. ఎందుకంటే దీన్ని వాళ్ళని డబల్ ల్యూమెన్ ట్యూబ్ అని వేస్తారు, డిఎల్టీ అంటాము. అంటే మామూలుగా మన శ్వాసకోశంలో రెండు ట్యూబ్స్ వెళ్తాయి, రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్. మనం ఎటువైతే ఆపరేషన్ చేస్తామో అటువైపు లంగ్స్ని మనము బ్లాక్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే నాకు ఆపరేషన్ చేయడానికి స్పేస్ క్రియేట్ అవ్వాలి. సో అట్లాంటప్పుడు వాళ్ళు వన్ లంగ్ వెంటిలేషన్ చేస్తారు. అది కూడా చాలా ఛాలెంజింగ్ అనస్థీషియా. చాలా కోఆపరేట్ చేసి, చాలా రిస్క్ తీసుకుని అనస్థీషియా టీం కూడా మనకు కోఆపరేట్ చేయడం వల్ల ఇంత సక్సెస్ఫుల్గా సర్జరీ చేయగలిగాము. ఆపరేషన్ తర్వాత పేషెంట్ చాలా మంచిగా ఇంప్రూవ్ అయ్యారండి. He's almost nor near normal now. అని ఉన్న ట్యూబ్లన్నీ తీసేసాము, ఎటువంటి ఇబ్బంది లేదు and he's almost going home, discharge అవుతున్నారు. నేను మీ అందరికీ ఆ, ఒక విన్నపం చేయదలుచుకున్నాను. అందరికీ ఈ శ్వాసకోశం సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఛాతిలో నీళ్లు రావడం కానీ, చీము రావడం కానీ, విపరీతంగా ఎప్పటి నుంచో టీబీకి సంబంధించిన క్యావిటీస్ ఉండడం కానీ, ఇట్లాంటివి ఉన్న వాళ్ళు దయచేసి మీరు ఒకసారి మా ఎక్స్పర్ట్ టీంను ఒకసారి కన్సల్ట్ చేస్తే సంగారెడ్డి బాలాజీ హాస్పిటల్లో మేము దానికి సంబంధించిన పరీక్షలు చేసి, మీరు ఈ వ్యాట్స్ అనే ప్రొసీజర్కి సూటబుల్ అయితే కనుక మీకు దానికి సంబంధించిన అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఇక్కడ ఈ హాస్పిటల్ అవైలబుల్గా ఉందండి. అందరూ ఒకసారి దీన్ని దృష్టిలో ఉంచుకొని మన హాస్పిటల్కి వచ్చి సర్వీసెస్ వినియోగించుకోవాలని చెప్తున్నాను. Thank you and all.
నమస్కారం అండి. నేను డాక్టర్ శంకర్, అనస్థీషియాలజిస్టు. ఇది వ్యాట్స్ ప్రొసీజర్కి it is a high risk procedure, different type of procedure. ఈ డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రొసీజర్కి మనం ఇప్పుడు డిఫరెంట్ టైప్ ఆఫ్ అనస్థీషియానే కావాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆపరేట్ చేసేది ఒక సైడ్ లంగ్స్ పైన ఉండే నీళ్ళు అవన్నీ ఆపరేట్ చేయడానికి చేస్తున్నారు. సో దానికి మనం ఏం చేస్తామంటే, మనం ఒక లంగ్స్ని చిన్నదిగా చేసి ఆ స్పేస్ని వాళ్ళు సర్జరీ చేయడానికి వదిలేసి, ఇంకొక లంగ్స్ మూలంగా మనం ఆక్సిజన్ కానీ అనస్థీషియా గ్యాసులు కానీ ఇవన్నీ ప్రాపర్గా సర్క్యులేషన్ అయినట్టు మనం ఆ, చేసుకొని, పేషెంట్ని సైడ్లో పడుకోబెట్టి మనం ఇది ఆపరేషన్ అనేది చేస్తాం. ఇవి మనకి ఇంట్రాపరేటివ్ మనం ఆపరేషన్ చేసేటప్పుడు ఆక్సిజన్ పడిపోవడానికి కానీ, బీపీ పడిపోవడానికి కానీ, ఇంకా వేరే రకాలు ప్రమాదం జరిగేదానికి కానీ అవకాశాలు ఉండే. అవన్నీ మనం ఈ పెరిఫరల్ సెటప్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చరు లిమిటెడ్ ప్లేస్లో మనం చేయడానికి మనం మెయిన్ రీజన్ ఏమంటే టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్, ఇంకా టీమ్ వర్క్, అన్ని innovations, adaptations to the current situation వల్ల మనం ఇంతవరకు మనం సాధ్యంగా చేయగలుగుతున్నాము. ఇంకా మనం ఆపరేషన్ చేసిన తర్వాత ఆయనకి ఆక్సిజన్ ప్రాపర్గా మెయింటైన్ అయ్యి, ఈ లంగ్స్ మనం ఏది చిన్నదిగా చేసినామో అది ఉబ్బించి, మళ్ళీ అక్కడ ట్యూబ్ పెట్టేసి, ఆయన ఆపరేషన్ థియేటర్లోనే వెంటిలేటర్ మీద నుంచి, మత్తు నుంచి బయట తీసుకొచ్చి, మనం ఐసీయూకి షిఫ్ట్ చేసుకుని, మనం మామూలుగా ఆయన ఎంతవరకు మాట్లాడతారో అంతవరకే, మనం ఇంతకుముందు ఆపరేషన్ ముందు ఎట్లా ఉన్నాడో అట్లనే తీసుకొచ్చి మనం అబ్జర్వేషన్ అనేది పెట్టుకున్నాం అనమాట. వన్స్ ఆపరేషన్ అయిన తర్వాత మనం నెక్స్ట్ డే నుంచే మనం నార్మల్ రొటీన్ యాక్టివిటీస్ అవన్నీ స్టార్ట్ చేసేసినాము. అంటే తినిపించడం కానీ, నడిపించడం కానీ, కొన్ని రకాల ఊపిరితిత్తులకు సంబంధించిన ఎక్సర్సైజులు కానీ అవన్నీ మామూలుగా స్టార్ట్ అయినాయి. సో విత్ ఇన్ అ వీక్ మనకి రికవరీ అనేది చాలా ఇంప్రూవ్ మంచిగా వచ్చింది. ఇంకా ఉండే ట్యూబ్స్లు అవన్నీ ఎక్స్పాండ్, లంగ్స్ ఎక్స్పాండ్ అయ్యేదానికి పెట్టిన ట్యూబ్లు అవన్నీ తీసేసి, ఇప్పుడు చాలా నార్మల్గా ఆయన రొటీన్ యాక్టివిటీస్ అన్నీ చేయగలుగుతున్నారు. అంటే ఆయన నడవడం కానీ, తినడం కానీ, రొటీన్ మార్నింగ్ యాక్టివిటీస్ చేయడానికి కానీ అవన్నీ చాలా ఈజీగా అవుతున్నాయి. ఇంకా దీంట్లో మెయిన్ కన్సర్న్ ఏమంటే మనకి పెయిన్ మేనేజ్మెంట్. సో దీనికి సంబంధించిన మెయిన్ ఆర్గన్స్కి మనం సర్జరీ చేసిన వల్ల పెయిన్కి మనం మేజర్ ఇది కాన్సన్ట్రేషన్ చేసి, కొద్దిగా పెయిన్ రాకుండా ఆ, కొన్ని రకాల ఇంటర్వెన్షన్, బ్లాక్స్, నర నరాలు బ్లాక్స్ అవన్నీ ఇచ్చి మనం ఆ, తక్కువ చేసినాము. ఇప్పుడు ఆల్మోస్ట్ నియర్ నార్మల్ అని చెప్పగలుగుతాం మనం. ఇప్పుడు మనం ఇట్లాంటి ప్లేసెస్లో మనం ఏ- ఆ, ఇంత పెద్ద సర్జరీ చేస్తున్నామంటే it is majorly because of the support from the management, ఇంకా కోఆపరేటివ్ సర్జన్స్, ఇంకా ఎక్స్పర్టైజ్ హ్యాండ్స్లో ఎక్స్పర్టైజ్ అనస్థటిస్ట్ ఉండి, మంచి సపోర్టివ్ హాస్పిటల్ ఉండే వల్ల ఇవన్నీ ప్రాపర్గా జ జరిగేదానికి వీలైంది. సో మనం ముందుకు ముందుగా మీకు ఇట్లాంటివి ఏమైనా ఇబ్బంది ఉంటే, so you can approach to the Balaji Hospitals. So pre ఆపరేటివ్గా మనం అనస్థీషియా తరపు నుంచి అన్నీ ఎవాల్యుయేట్ చేసుకొని, ఆప్టిమైజ్ చేసి, సర్జరీ అయిన తర్వాత ఏం నొప్పి లేకుండా మనకి కాంప్లికేషన్స్ తక్కువ అయినట్టు మనం ప్రయత్నాలు అవన్నీ చేయగలుగుతాం. ధన్యవాదాలు.
దారాయిపల్లి.
దాదయ్యపల్లి, టేక్మాల్ మండల్, మెదక్ జిల్లా.
నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. బాలాజీ హాస్పిటల్లో ఒక రేర్ సర్జరీ మేము పర్ఫామ్ చేశాము. ఆ, డాక్టర్ పవన్ గారు సర్జన్, తర్వాత ఎనెస్థీషియా డిపార్ట్మెంట్లో డాక్టర్ శంకర్ నారాయణ, తర్వాత శ్రీమన్ నారాయణ, మళ్ళీ లక్ష్మారెడ్డి గారు కలిసి ఈ యొక్క ఆ, వినూత్నమైన సర్జరీని ఆ, వాళ్ళు చేసినందుకు వాళ్ళకందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ, ఆ, దారాయిపల్లి పేషెంట్ గారు ఆ, వెంకటేష్ గారు మా దగ్గర ఉన్నారు. ఇప్పుడు ఆయన వచ్చి ఆ పెద్ద ఆపరేషన్ చేసే ఆ, పరిస్థితిలో చిన్న వీడియో అసిస్టెడ్ థొరాక్ థొరాకోస్కోపిక్ సర్జరీ చేసి నొప్పి లేకుండా ఆయన త్వరగా కోలుకొని ఆయన యొక్క పనులు ఆయన చేసుకునేటట్టు చేసినందుకు మా యొక్క టీంకి మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ఈ మధ్యలో ఏమైందంటే, ఇప్పుడు బైపాస్ చేయాలంటే మొత్తం చెస్ట్ని కంప్లీట్గా కట్ చేసి చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ- ఆ దాంట్లో కూడా మినిమలీ ఇన్వేజివ్ సర్జరీతోని వాళ్ళు చిన్న చిన్న ఇన్సిషన్స్తోనే హార్ట్ సర్జరీ చేస్తున్నారు. అయితే మా సర్జన్స్, మా ఎనెస్థీషియా టీం కూడా మేము వాళ్ళకంటే ఏం తక్కువ లేము. మేము కూడా మంచి సర్జరీస్ చేస్తాము. పేషెంట్కి మంచి పెయిన్ తగ్గించి కంఫర్ట్ ఎక్కువ ఉండే సర్జరీస్ చేశారు. కాబట్టి ఇది చాలా ఆనందమైన ఆ, పరిణామం. అయితే ఈ- మన చుట్టుపక్కల కానీ ఎవరికన్నా ఛాతీలో సంబంధించి ఆపరేషన్స్ ఏమైనా చేయాలంటే మా దగ్గర అన్ని ఎక్స్పర్టైజ్ ఉంది. మా టీం అంతా ఫుల్లీ ఎక్విప్డ్ ఉంది. మీరందరూ మా యొక్క సేవలు వాడుకోవాలని నేను మరి ఒకసారి మీ అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.